అల్లు అర్జున్ గాడికి ఆ పిచ్చి ఎక్కువ. Star director unbelievable sensational comments. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో అల్లు అర్జున్ పేరుపై ఎలాంటి నెగటివ్ ప్రచారం జరిగిందో అందరికీ తెలిసిందే. మెగా ఫ్యాన్స్ అయితే ఓ రేంజ్లో ఏకిపారేశారు. నిన్న మొన్నటి వరకు మెగా హీరో అంటూ డప్పు కొట్టిన జనాలే మెగా ఫ్యామిలీకి బిగ్ బద్ధ శత్రువు అల్లు అర్జున్ అంటూ టార్గెట్ చేసి మరీ ట్రోల్ చేశారు. ఎంతలా అంటే పుష్ప 2 సినిమాను ఆగస్టు 15వ తేదీ నుంచి ఏకంగా డిసెంబర్ 5కు 6కు వాయిదా వేసేలా చేశారు మెగా ఫ్యాన్స్. దీనంతటికీ కారణం పాలిటిక్స్ అన్న విషయం తెలిసిందే. ఎన్డీఏ కూటమి తరపున పవన్ కళ్యాణ్ జనసేన బరిలో ఉండగా అల్లు అర్జున్ మాత్రం తన ప్రత్యర్థి పార్టీ అయిన వైఎస్ఆర్సీపీకి చెందిన ఓ ఎమ్మెల్యేతో ప్రచారంలో పాల్గొనడమే అల్లు అర్జున్ కెరియర్ను మలుపు తిప్పింది. మరీ ముఖ్యంగా నాగబాబు పరాయివాడు అంటూ ట్వీట్ చేయడం కూడా ఫ్యాన్స్కు బూస్ట్ ఆఫ్ ఇచ్చింది. మనతో ఉంటూ శత్రువుకి సాయం చేసేవాడు కూడా మన శత్రువే అంటూ నాగబాబు చేసిన కామెంట్స్ దుమారం రేపాయి. అప్పటి నుంచి అల్లు అర్జున్పై mega fans, mega power fans, power star Pawan Kalyan fans ఓ రేంజ్లో ఆడేసుకున్నారు. సాయి ధరమ్ తేజ్ సోషల్ మీడియాలో బన్నీని అన్ఫాలో చేయడం, స్నేహారెడ్డిని కూడా అన్ఫాలో చేయడంతో ఈ వివాదం మరింత ముదిరిపోయింది. అయితే రీసెంట్గా డైరెక్టర్ గీతాకృష్ణ అల్లు అర్జున్పై చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట సంచలనంగా మారాయి. అల్లు అర్జున్కి పబ్లిసిటీ పిచ్చి, దానికోసం ఏమైనా చేస్తాడు. ఆ పబ్లిసిటీ కోసమే బాగా ఖర్చు పెడుతూ ఉంటాడు. సోషల్ మీడియాలో అల్లు అర్జున్ని పొగిడేస్తే ఆయనకు విపరీతమైన ఆనందం. అందుకోసమే పోస్టులు పెడుతూ ఉంటాడు. ఎక్కడో ఒక కార్యక్రమంలో అన్నాడు కదా, నా దగ్గర ఒక ఆర్మీ ఉంది అని. ఆ ఆర్మీ ఇదే. సినిమా రిలీజ్ కాగానే ఇన్ఫ్లుయెన్సర్స్ మీద కోటి రూపాయలు ఖర్చు పెడితే దానికి మంచి పబ్లిసిటీ వచ్చేస్తుంది. అలాగే ఒక్కొక్కరికి ₹1,00,000 ఇస్తే అల్లు అర్జున్ గురించే భజన చేస్తూ ఉంటారు. డబ్బు లేకుండా పవన్ కళ్యాణ్ చూడ్డానికి ఎంతమంది వస్తారో అందులో సగం మందైనా అల్లు అర్జున్ను చూడ్డానికి వస్తారు. పుష్ప హిట్ అయ్యి నేషనల్ అవార్డు గెలిచాడు కాబట్టి అల్లు అర్జున్ని చూడ్డానికి చాలామంది వస్తారు. ఆ విషయం తెలుసు. దానికోసమే ప్రచారాల్లోకి వెళ్ళాడు అల్లు అర్జున్. ఆయన టైం బ్యాడ్ సినిమాల పరంగా ఆయన ఫుల్ నెగిటివ్గా మారిపోయాడు.
నార్త్లో ఈ మార్కెట్ బాగా ఉపయోగపడొచ్చు గానీ సౌత్లో ఆయనకి కెరీర్ ఉంటుంది అని అనుకోవడం లేదు అంటూ డైరెక్టర్ గీతాకృష్ణ చెప్పుకొని రావడం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. అయితే కుటుంబ సభ్యులు కూడా అల్లు అర్జున్ని మందలించినట్లు తెలుస్తుంది. ఓవైపు మెగా కాంపౌండ్కు సంబంధించిన పార్టీ బరిలో ఉండగా అల్లు అర్జున్ ఇలా చేయడం ఎంతమాత్రం కరెక్ట్ కాదని తెలుస్తుంది.